చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలపై ప్రత్యేక శ్రద్ధ వహించి కంపోస్ట్ యూరియా తయారు చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మూడవ శనివారం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద నుంచి కమిషనర్ ఫజలుల్లాతో పాటు మున్సిపల్ మేనేజర్ ఊరుకుందమ్మ, సచివాలయ మున్సిపల్ సిబ్బందితో కలిసి ర్యాలీ నిర్వహించారు. పాత బస్టాండ్ సెంటర్ వరకు ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారంగా నిలబడి ప్రతిజ్ఞ చేశారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతి సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారము సాసా ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కార్యక్రమం మనం నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈరోజు చెత్త నుండి సంపద అంటే మనం వేస్ట్గా ఇళ్లలో నుంచి పారేస్తున్నటువంటి చెత్తను రీసైక్లింగ్ చేయటము, liquid waste, wet waste, dry waste వీటి ద్వారానే మనం సంపదని సృష్టించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం వేస్టేజ్గా వస్తున్నటువంటి చెత్తని ఎక్కడంటే అక్కడ విచ్చలవిడిగా మరి ఖాళీ స్థలాల్లో కావచ్చు, మన రోడ్ల మీద కావచ్చు, పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా పారేయకుండా వాటిని రీసైక్లింగ్ కనుక చేసుకునేటట్టయితే ప్రతి ఇంటి నుండి కూడా మనం ఏదైతే ఈ చెత్త నుండి సంపదని మనం సృష్టించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ప్రజలకి ఈ విషయం మీద అవగాహన కల్పించడానికి ర్యాలీ ద్వారా నిర్వహించడం జరిగింది. Thank you sir.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.